Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నది, మనుష్యులు దాని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుట లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అరుదైన ఆత్మీయ సత్యాన్ని దేవుడు మీ ముందుంచిపోతున్నాడు. ఎడతెరిపి లేకుండా అంటే ప్రపంచం ఆగకుండా తిరుగుతుంది. సంఘటనలు ఆగట్లేదు, సమస్యలు ఆగట్లేదు, వార్తలు ఆగట్లేదు, శబ్దాలు కొనసాగుతూనే ఉంటున్నాయి. కానీ మనిషి మాత్రం అర్థం చేసుకునే శక్తిలో మాత్రం ఇంకా పరిమితుడుగానే ఉంటున్నాడు. అంటే కాలం ఎంత వేగంగా పరిగెడుతుందో, కాలానికి పరిస్థితులన్నీ ఎలా అనుగుణంగా మారిపోతున్నాయో, కానీ పరిస్థితుల గుండా వెళ్ళిపోయి ఇంకా అర్థం చేసుకోలేని స్థితిలోనే మనిషి ఉండిపోతున్నాడు అనమాట. అంటే దేవుణ్ణి అర్థం చేసుకునే స్థితి మనిషి అనేది కోల్పోతున్నాడు అనమాట. ఇక్కడ దేవుడు చెప్పే మాట ఏంటంటే, నువ్వు అన్నీ చూస్తున్నావు నీ కంటితోటి, కానీ అర్థం చేసుకోలేవు. చూడండి, కన్ను చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది. కన్ను అనేది తృప్తి పొందదు. ఎందుకు? మన మనిషికి కన్ను ఎప్పుడు కూడా కొత్తదనం చూడాలి, కొత్తదే. అంటే ఒక చిన్న జీవితం గడుపుతున్న మనకి, మన కంటికి ఎవరో కారు కొనుక్కున్నాడంటే మనము కారు కొనుక్కోవాలి. వాడు బిల్డింగ్ మన ఎదురుగా కట్టుకుంటున్నాడంటే మనకి బిల్డింగ్ కావాలి. అంటే కంటికి ఎప్పుడు కూడా కొత్తగా ఉండాలి. మన లైఫ్ని మనం బతకడం కూడా ఎదుటివాడి మీద ఆధారపడి ఎలా బతకాలో నేర్చుకుంటున్నాం అన్నమాట. అంటే ఆ స్థితికి కన్ను తృప్తి పొందట్లేదన్నమాట. ఒకటి చూసిన తర్వాత ఒకటి, ఇంకోటి కొనాలి. ఒక ఆశీర్వాదం తర్వాత ఇంకోటి కావాలి. అంటే దేవుడు ఎంత ఇచ్చినా, ఎంత ఆశీర్వాదం ఇచ్చినా కూడా నీ కంటికి ఇంకా తృప్తి అనేది లేదనమాట. ఇంకా కావాలి, ఇంకా కావాలి, కొత్తది కావాలి, ఇంకా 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 ఇంకా. అంటే సమస్య ఎక్కడుంటే కన్ను చూసే దానితో కాదనమాట, మన హృదయం నిండే దానితో తృప్తి వస్తుంది. నీ హృదయం నిండింతే, అంటే దేవునితో నిండితే మనకు తృప్తి అనేది వస్తుందన్నమాట. అక్కడ ఆగాలి, దేవుడు మాటతో ఆగుతాం అన్నమాట మనం. ఓ, మనకిచ్చింది చాలా ఇచ్చాడు దేవుడు, మనకి దేవుడు ఇంకా ఇవ్వాలంటే మనం దేవుడితో ఎంత తృప్తి పొందుతున్నాం, మన కంటితో దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాం, మన కంటితో దేవుణ్ణి ఎంత దగ్గర చేసుకుంటున్నాం అనేది ఈ రోజుల్లో మనిషి ఒక అపరిమిత స్థితిలోనే ఉండిపోతున్నాడు అన్నమాట. అలాగే ఇంకొకటి, చెవికి తృప్తి ఎందుకు లేదు? చూడండి, చెవికి తృప్తి కలుగుట లేదు అంటే చెవికి ఎందుకు లేదు? ఈ రోజుల్లో సందేశాలు ఉన్నాయి, ఉపదేశాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, మాటలు వింటున్నాం, ప్రతి అన్నీ వింటున్నా మనసుకు మాత్రం శాంతి లేదు. ఎందుకు? దేవుని స్వరం వింటేనే చెవి తృప్తి పడుతుందన్నమాట. కానీ దేవుని మాట కన్నా మిగిలిన శబ్దాలు వినడం వల్ల అవి శబ్దాలే అని మీరు గుర్తించట్లేదు. దేవుని మాట వింటేనే చెవికి తృప్తి. అది కాకుండా మీరు ఎలాంటి మాట విన్నా, దేవుని మాట కాకుండా ఎలాంటి శబ్దాలు విన్నా అవన్నీ మీరు గుర్తించాల్సింది ఏంటంటే అవి శబ్దాలే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడేది, మన జీవితానికి చెప్పేది ఏంటి అంటే, నువ్వు ఎక్కువ చూస్తే, అంటే ఎక్కువ ఆశపడితే అది నీకు శాంతి ఇవ్వదు. ఎక్కువ వినటం తృప్తి ఇవ్వదు. అంటే దేవుని లేకుండా వింటే అది తృప్తి లేని జీవితం. దేవుడు ఉండి వింటేనే అది తృప్తి ఉన్న జీవితం. దేవుడు ఉండాలి. దేవుణ్ణి లేకుండా జీవితం అనేది ఖాళీగానే ఉంటది. ఎందుకంటే మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, వాక్యాన్ని మనం చూసి, నేర్చుకుని, విని తృప్తి పొందినప్పుడు నిజమైన హృదయం కూడా తృప్తిగా ఉంటది. ఆశ లేకుండా జీవిస్తామన్నమాట. మన ఆశ దేవుని మీద ఎక్కువ ప్రేమ పెంచుకుంటాం, దేవునితో ఉంటాం, దేవునితో సంబంధం కలిగి ఉంటాం, సావాసం కలిగి ఉంటాం, ఆత్మీయ జీవితాన్ని కూడా నిజమైన తృప్తిగా అనుభవిస్తాం అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచం మొత్తం ఎడతెరిపి లేకుండా తిరుగుతుంది, మనుషుల చుట్టూ, పరిస్థితుల చుట్టూ, బంధాల చుట్టూ. కానీ మనిషి మనసు మాత్రం ఆగిపోతుంది. ఎందుకంటే కన్ను చూస్తుంది కానీ హృదయం దేవుణ్ణి చూడటం లేదు. చెవి వింటుంది కానీ ఆత్మ దేవుని స్వరం వినడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకోబోయే వాగ్దానం దేవుని ద్వారా ఆత్మతో దేవుని స్వరం వినగలుగుతున్నామా? ప్రార్థనలో స్వరం వింటున్నామా? ప్రార్థనతో దేవునితో మాట్లాడుతున్నామా? ప్రార్థనలో మన కంటికి మన జీవితాన్ని దేవుడికి ఇస్తున్నామా అనేది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ కొద్ది వాక్యాన్ని మనల్ని, మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. తండ్రి, చాలా చూస్తున్నాం ప్రభువా, అయినా మాకు తృప్తి లేదు ప్రభువా. చాలా వింటున్నాం ప్రభువా, అయినా మాకు శాంతి లేదు ప్రభువా.
మమ్మల్ని అందరినీ ప్రపంచపు శబ్దాల నుండి ప్రభువా దూరం చేసి నీ స్వరానికి మళ్ళించుము తండ్రి. ప్రభువా, ప్రతి బిడ్డని త్రుటిల్లిపోకుండా నీ స్వరం వినేలాగున, నీ మాటలు వినేలాగున, హృదయాన్ని బలపరుచుకునేలాగా ప్రభువా మా అందరికీ ప్రార్థనా శక్తిని దయచేయండి. ప్రభువా, ఈరోజు ఎవరైతే స్వస్థత కలిగి బలహీనగా ఉన్నారో ప్రభువా వాళ్ళందరికీ స్వస్థత దయచేయండి. ప్రభువా, విడుదల దయచేయండి. ఎవరైతే బాలేదో బలహీనంగా ఉన్నారో బిడ్డలందరినీ మీరు ముట్టండి, స్వస్థత పరచండి. ప్రభువా, వాళ్ళ హృదయంలో వాక్యాన్ని బలపరిచి భద్రపరిచి నూతన కార్యాల్ని మీకు దగ్గరగా చేసుకోవడానికి వాళ్ళందరినీ మీ కృపలో నడిపించండి. సమాధానం ఇవ్వండి, శాంతినివ్వండి, రక్షణ ఇవ్వండి ప్రభువా. ప్రతి బిడ్డని మీ వాక్యంలో ఉంచి మీ వాక్యంలో నడిచేలాగున వాళ్ళు ఇంకా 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 కుటుంబాలను దీవించి ఆశీర్వదిస్తారని జీవజల నిలయంలో బిడ్డలకి ప్రభువా, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకి ప్రభువా, దేశంలో ఇండియాలో ఉన్న ప్రతి బిడ్డకి ప్రభువా ఆ గొప్ప ఆత్మీయ సత్యాన్ని వాళ్ళందరి జీవితాల్లో ప్రార్థన ద్వారా పొందుకోవాలని ఈ ప్రార్థన ప్రభువా ఎవరైతే ప్రభువా ఏకీభవించి ప్రార్థించి నీ మాటలు విని వాళ్ళ హృదయంలో భద్రపరుచుకుంటారో ఆ బిడ్డలందరికీ కూడా గొప్ప సమాధానాన్ని శాంతిని దయచేస్తారని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.